గత వైసీపీ ప్రభుత్వంలో సంచార పశువైద్య సేవా పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి యాజమాన్య సంస్థ ద్వారా పథకాన్ని ప్రభుత్వ నిధులతో నిర్వహిస్తున్న నేపథ్యంలో కేవలం రాజకీయ కుట్రలతో పారామెడికల్ సిబ్బందిని ఉత్తరాంధ్ర జోనుల తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు CITU నాయకులు బివి రమణ ఆరోపించారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే లక్షలాది ఉద్యోగాలు యువతకు చూపిస్తామని తెలిపిన కూటమి ప్రభుత్వం ఉన్న ఉద్యోగాలను తీసేసి రాజకీయ కక్షలతో వేరే వారికి ఇవ్వడం సమంజసం కాదన్నారు. తక్షణమే ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని పారామెడికల్ సిబ్బందిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేదంటే తమ ఉద్యమాన్ని దశల వారీగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సంచార పశుసేవ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి రాష్ట్రంలో మూడు వందల డెబ్బై ఐదు సంచార వైద్య శిబిరాలని, పశు వైద్య శిబిరాలని నిర్వహించేందుకోసం వాహనాలను ఏర్పాటు చేయడం జరిగింది. మన పార్వతీపురం మన్యం జిల్లాలో పదహారు అంబులెన్సులు నడుస్తున్నాయి. ఇరవై నాలుగు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా పశు వైద్యాన్ని మెరుగుదల చేసేందుకోసం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థ, ఈ వ్యవస్థలో పనిచేస్తున్న సిబ్బందిని ఇటీవల కాలంలో తొలగించేందుకోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ కారణాలతో ఇప్పటివరకు పనిచేస్తున్న రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటివరకు పనిచేస్తున్న వీళ్ళలో కొంతమందిని తొలగించేందుకోసం ప్రయత్నం చేయడం దుర్మార్గమైన చర్య. దీన్ని CITU తీవ్రంగా ఖండిస్తుంది. ఉపాధి కల్పించాలంటే కొత్త ఉద్యోగాలు ఇవ్వాలి తప్ప ఉన్న ఉద్యోగాలను తీసేసి ఆ స్థానంలో రాజకీయ పలుకుబడితో నింపుకోవడం సరైన విధానం కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించాలి. ఇప్పటికే గత నాలుగేళ్లుగా పనిచేస్తున్నటువంటి వీళ్ళని కొనసాగించాలని చెప్పి సిఐటికి డిమాండ్ చేస్తాను. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.